హాయ్ అండి, welcome to my channel. ఇవాళ అయితే ఇంకా ఫ్రైడే కదండి, ఇంకా మార్నింగే లేసేసి ఇంకా బయట ఊడ్చుకొని తుడిసేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ముందైతే గడప పూజించుకోవాలి కాబట్టి ఇంకా గడప అయితే పూజించుకుంటున్నానండి. గడప పూజించుకొని ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా సింపుల్గా వేసాను ఇవాళ, పెద్దగా ఏం వేయలేదు. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మన ముగ్గు అయిపోయాక ఇంకా మిగతా పనులు చూపిస్తానండి, చూడండి. నా ముగ్గు నచ్చితే కామెంట్ చేయండి. సింపుల్గా వేసానండి, నడిసేకి ఉండదు లేకుంటే పెద్ద ముగ్గు వేస్తే, ఇంకా అందుకనేసి చిన్న ముగ్గే వేస్తున్నాను. అదే పద్మదళ ముగ్గు, అది ఏమో ముగ్గు అంటే తెలీదు, ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. తర్వాత ఇంకా పసుపు కుంకుమ అయితే వేసేసుకుంటున్నానండి. పసుపు నైటు చీకట్లో పెద్ద కనిపించలేదండి, అది లైట్ వేసి తీసాను. ఇంకా అందుకనేసి ఇంకా నైట్ అంట్లు ఉంటే అవి క్లీన్గా స్టాండ్లో సర్దేసుకున్నానండి. ఇంకా గ్యాస్ అయితే తుడిచేస్తున్నాను. ఇంకా నీట్గా తుడుచుకునేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నానండి. బియ్యపు రాళ్ళు ముగ్గు అండి. నేను బియ్యపు రాళ్ళు బియ్యం నానబెట్టి అవి మిక్సీకి వేసి వాటర్ తీసి గట్టిగా దాంట్లో ఉన్న పిప్పి బాగా మెత్తగా పట్టుకుని వాటిని ఉండలు చేసి ఎండబెట్టుకుంటే మనకు బియ్యపు రాళ్ళు అవుతాయి ముగ్గు వేసుకునేకి. ఇంకా కొంచెం వాటర్లో వేసుకొని ఇంకా ఒక క్లాత్ తోటి ఏలుతో ఇట్లా వేస్తే ముగ్గు పడిపోతుందండి. అది ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను మీకు క్లియర్గా పెడతా వీడియో చేసి. ఇంకా ధూపం అయితే పెట్టేసుకొని ఇంకా వంట అయితే మొదలు పెట్టేద్దామండి మనం. ఇంకా ఉల్లగడ్డ ఒకటే ఉనిందండి, పెద్దది ఉనింది. ఇంకా దాంట్లోకి మిల్ మేకర్ వేసి చేద్దాంలే అనేసి దాన్ని కట్ చేసి బాయిల్ చేస్తున్నాను. ఇంకా బాయిల్ చేస్తే ఉడుకుతూ ఉంటుంది కాబట్టి ఇంకా అంతలోకే నేను టమాటో ఆనియన్ కట్ చేసుకుందామని వాటర్లో అయితే నానబె కడిగేసి పెట్టేశాను, వాటర్లో పోసి పెట్టేశాను. ఇంకా కట్ చేసుకునేసి కొత్తిమీర కరివేపాకు లేదండి నా దగ్గర, ఇంకా వెజిటేబుల్స్ అయిపోయినాయి, తీసుకురావాలా సంతకెళ్ళి. ఇంకా ఉన్న వాటితోనే పిల్లలకి లంచ్ బాక్స్కి గబగబా పెడుతున్నా. మాకు హాలిడే ఇంకా సాటర్డే పోవాలి సంతకి. ఇంకా టమాటో ఆనియన్ అయితే కట్ చేసుకునేసి రెండు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇంకా రెండు కర్రీస్ కాబట్టి ఇంకా రెండిటికి ఆనియన్ టమాటో ముందుగానే కట్ చేసుకునేస్తున్నాను. ఇంకా ఎందుకు మళ్ళా సపరేట్ సపరేట్ అనేసి. ఇంకా మనం ఆనియన్ టమాటో అవి కట్ చేసుకున్నాక పాలకూర కూడా ఒకేసారి కట్ చేసుకుంటానండి. ఇంకా పాలకూర టమోటా కర్రీ చేస్తాను కాబట్టి. మీరు ఎప్పుడన్నా పాలకూర టమోటా కర్రీ చేసుంటే కామెంట్ చేయండి. నేను ఒక టూ త్రీ టైమ్స్ చేశానండి, టేస్ట్ మాత్రం బాగుండేది నాకు. అప్పుడే మాత్రం నేను పాలకూర ఉల్లగడ్డ అదే పాలక్ ప పన్నీర్ మాదిరిగా ఉల్లగడ్డ పాలకూర వేసి చేసేదాన్ని, లేకుంటే పప్పు చేసేదాన్ని, పాలకూర పప్పు. ఇట్లా టమోటా కర్రీ లాగా చేసేది ఇది ఈ మధ్య నేర్చుకున్నాను. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకా రైస్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా కొంచెం నానితే బాగుంటుంది రైస్, త్వరగా అవుతుంది, మరిగింత అవుతుంది అనేసి. ఇంకా నేను కుక్కర్లో పెట్టేస్తాను కాబట్టి ఇంకా బియ్యం కడిగేసి వాటర్ పోసేసి ఇంకా గ్యాస్ మీద పెట్టేయటమేనండి. ఇంకా అంతలోకి ఇంకా వాటర్ అయితే ఇంకా జొన్న రొట్టె చేయాలి కాబట్టి హాట్ వాటర్ పెట్టాను. ఉడుకు ఉడుకు వాటర్ పోయాలి కాబట్టి ఉడికి నీళ్ళు పోసి కలిపితే జొన్న రొట్టె బాగా వస్తుంది. అందుకనేసి ఇంకా నేను ఒక కప్పే తీసుకుంటున్నాను జొన్న రొట్టె జొన్న రొట్టెకి. ఎందుకంటే ఒక్క రొట్టె తిన్నా కడుపు నిండిపోతుంది కాబట్టి అందుకనేసి ఇంకా తక్కువే పిండి కలుపుతున్నాం, మళ్ళీ ఎక్కువ సో ఉన్నా వేస్ట్ అవుతుంది అనేసి. ఇంకా మన వాటర్ కూడా వేడైనాయి, ఇంకా పోసుకుంటూ కలుపుకోవాలండి కొంచెం కొంచెంగా, లేకుంటే చేయి కాలుతుంది. వేడి వేడి నీళ్ళు కదా, మనం ఆ పిండికి కలిసే అంత దాకా పోసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని బాగా ముద్దకు వచ్చేదాకా కలుపు పోసుకోవాలి. లేకపోయినా మీరు కలుపుకునేటప్పుడు కొంచెం డ్రై అనిపించినా చల్ల నీళ్ళైనా పోసుకోవచ్చు, ఏం కాదు. ముందు మాత్రం స ఉడుకు నీళ్ళు మాత్రం పక్క పొయ్యాల. ఇంకా కొన్ని స పోసేసి ఇంక మిగతా ఏమో మిల్ మేకర్లో పోసేసానండి. ఇంకా మిల్ మేకర్ కూడా ఉడుకు నీళ్ళల్లో వేస్తేనే అవి బాగా నానుతాయి కాబట్టి ఇంకా అవి పక్కన పెట్టేసి ఇంక ఈ పిండికి బాగా కొంచెం మళ్ళా ఆ వాటర్ అంతా కలిసేదాకా కలుపుకొని ఇంకా మూత పెట్టి పక్కన పెట్టేసానండి. పిండి బాగా నానితేనే మనకి జొన్న రొట్టె బాగా వస్తుంది. ఇది రెండోసారి జొన్న రొట్టె చేయటం. పర్లేదు, టే కొంతమంది చేత్తో తడతారు, నేనైతే రొట్టె చపాతీలాగే చపాతీ కర్రతో రుద్దాను. అది కూడా ట్రై చేయాలి ఒకసారి చేత్తో తట్టేది. ఇంక ఇదైతే ఇంకా పక్కనైతే పెట్టేసుకుందామండి మన పిండి. అంతలోకే మనం కర్రీ ఉల్లగడ్డలు కూడా ఉడికిపోయినాయి. ఇంకా తీసేసుకొని ఇంకా అవి పీల్ తీసేసి కట్ చేసుకుందాము. ఇంకా పీల్ చేసి కట్ చేసుకున్న తర్వాత ఇంకా మన కర్రీ అయితే మొదలు పెడదామండి, స్టార్ట్ చేసేద్దాం. చాలా పని ఉంటుందండి ఈ ఈ రెండు మూడు కర్రీసు, మళ్ళీ టిఫిను రైసు పెట్టాలంటే కొంచెం టైం పడుతుంది. ఇంకా పిల్లలైతే ఇంకా లేయలేదు. ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్ వంట అయితే చేసేసి ఇంకా ఇవాళ వాళ్ళకి సరస్వతి పూజ అయితే ఉందండి స్కూల్లో. ఇంకా వాళ్ళు లేసాక వాళ్ళని ఫాస్ట్గా రెడీ చేసి తీసుకెళ్ళి వదిలిపెట్టాలి నైన్ థర్టీకి. అందుకని ఇవాళ ఫాస్ట్గా చేసేస్తాను ఆ కర్రీస్ అన్నీ.
ఇంకా ధనియాలు అయితే ఏంపుతున్నానండి మసాలాకి. రెండిటికి ధనియాలు, తెల్లగడ్డ ఈ రెండు మసాలాలు వేసి కర్రీలో వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఇంకేం వేయను నేను. ఇంకా ఆయిల్ పోసుకొనేసి మన పొటాటో మిల్ మేకర్ కర్రీకి ఆయిల్ పోసుకొని ఇంకా తాలింపు గింజలు వేసుకోవాలండి. తాలింపు గింజలు వేసుకున్నాక ఇంకా ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయ్యాక ఇంకా కొంచెంసేపు మూత పెట్టేసుకుంటే మన ఆనియన్ అయితే ఫ్రై అయిపోతాయండి. కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం కట్ చేసుకున్న టమాటాస్ అయితే వేసుకోవాలి. కూరకి ఎంత సరిపడతాయో అంత వేసుకొని బాగా కలుపుకొని కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకోవాలండి. ఉప్పు వేస్తే త్వరగా టమాటో మగ్గిపోద్ది. ఇంకా కాసేపు మూత పెట్టేసి తర్వాత మనం మూత తీసి చూస్తే మన టమాటాలు అయితే మగ్గిపోతాయి బాగా ఒక పది నిమిషాల తర్వాత. ఇంకా తర్వాత కారం, పసుపు అవి వేసుకోవాలండి. చాలా బాగా వచ్చింది ఇవాళ కర్రీ. కాస్త పసుపు వేసుకోవాలి ఒక హాఫ్ టీ స్పూను. ఇంకా వన్ టీ స్పూను కారం అయితే వేసుకోవాలండి. ఈ కారం చాలా కారంగా ఉంటుంది, ఆశీర్వాద కారం అండి, చాలా టేస్టీగా బాగుంటుంది. కెమికల్స్ ఏం కలపరు. ఇంకా నేను ఎప్పుడు తెచ్చినా ఆశీర్వాద కారమే తీసుకొని వస్తాను. మిగతా అన్నీ రంగు వేసి కర్రీ అంతా రెడ్ అయిపోతుందండి. ఇది న్యాచురల్ కలర్ వస్తుంది. స్పైసీ కూడా సేమ్ బాగా ఉంటుంది కారం. ఇంకా బాగా కల మిల్ మేకర్ కూడా వేసుకున్నాక బాగా కలుపుకోవాలా. పొటాటో మిల్ మేకర్ వేసుకొని ఇంకా సరిపోయినన్ని వాటర్ అయితే వేసుకొని ఇంకా ఉడికించుకోవాలండి. నేను ఇంక ఈ పొయ్యి మీద ఇంకా అన్నం కూడా పెట్టేస్తున్నాను. ఇంకా దాని మీదకి పెడదాంలేసి ఇంకా దీని మీద పాలకూర టమాటో కర్రీ చేద్దామనేసి ఇంకా మిల్ మేకర్ కర్రీ వేరే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా దీంట్లో కూడా సేమ్ ప్రాసెస్సే కదండి. ఇంకా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకొని ఇంకా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకోవాలి. కట్ చేసినవి వేసుకొని అవి కూడా గోల్డెన్ కలర్ రావాలి. ఇంకా మిల్ మేకరు మనది ఉడికిపోతుంది. ఇంకా ఈ కర్రీ కూడా ఫాస్ట్గా అయిపోతుంది. నాకు ఈ నాలుగు పొయ్యిలు ఉండేసరికి ఈజీ అవుతుందండి, లేకుంటే రెండు అయితే కష్టం అయ్యేది. ఇంకా టమాటాలు వేసుకొని బాగా కలుపుకొనేసి కొంచెం ఉప్పు కారం వేసుకొని పసుపు వేసుకో ఉప్పు వేసి బాగా మగ్గనివ్వాలి. మగ్గాక కలుపుకున్నాక ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలండి. ఇంకా మూత పెట్టుకొని ఇంకా కాసేపు ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇంకా మూత తీసుకొని చూస్తే మన టమాటాస్ అయితే మగ్గిపోతాయి, త్వరగా మగ్గిపోతాయి కదా. ఇంకా మన దాంట్లో కొంచెం పసుపు కారం వేసుకొని బాగా కలుపుకొనేసి ఇంకా మనం కట్ చేసుకొని కడుక్కున్న పాలకూర అయితే వేసేసుకోవాలి. పాలకూర త్వరగా ఉడికిపోతుంది, దాంట్లో ఇంకేమీ అవసరం లేదు కాబట్టి. ఇంకా పాలకూర నీట్గా తీసుకొని దీంట్లో కూడా ఒక స్పూనే వేసానండి కారం, ఎక్కువ వేయలేదు నేను. ఒక స్పూన్ కారం వేసి కొంచెం పసుపు వేసి కలుపుకోవటమేనండి. ఒకసారి ట్రై చేయండి, చేయకపోతే చాలా టేస్టీగా ఉంటుంది. పాలకూర తింటే మంచిదే కదండి. ఇంకా ఆకుకూరలో ఐరన్ ఉంటుంది కాబట్టి ఆకుకూరలు తినాలి. ఇంకా నీట్గా కట్ చేసుకున్న పాలకూర అయితే నేను రెండు మూడు సార్లు కడిగానండి. కానీ ఇంకా పాలకూరలో కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ ఆ వాటర్లో ఉండిపోతాయి. ఇంకా నీట్గా వేసుకొని కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. వాటర్ ఏం పోయబడలేదండి పాలకూరలో, ఎందుకంటే దాంట్లో వాటర్ ఉంటుంది, టమాటోలో వాటర్ ఉంటుంది కాబట్టి అవసరమే లేదు. చూడండి ఎన్ని వాటర్ ఉన్నాయో చూపిస్తాను మీకు. కాసేపు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత మళ్ళీ తీసి చూసుకుంటే మనకు వాటర్ అన్నీ ఇంకి కూరలోకి వచ్చి ఉంటాయి. ఇంకా నీట్గా కలుపుకొనేసి మీకు చూపిస్తాను చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. ఇంకా అందుకనేసి ఇంకా ఈ కర్రీలో ఏమి వాటర్ ఏమి వేయకూడదండి. ఇంకా మళ్ళీ కాసేపు మూత పెట్టేసి ఇంకొంచెం మగ్గించుకొని మన అన్నం కూడా అయిపోయిందండి. ఒక మూడు విజిల్లు వస్తే మన అన్నం అయిపోద్ది. మన ఉల్లగడ్డ మిల్ మేకర్ కర్రీ కూడా కొంచెం ఆల్మోస్ట్ ఉడికేసింది, అన్నం అయిపోయింది. ఇంకా తీసి పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మన చపాతీ ఏదే జొన్న పిండి ఇంకా మళ్ళీ కలుపుకునేసి ముద్ద చేసుకుందామండి. ఇందాక నానబెట్టాం కదా, ఇప్పుడైతే ఇంకా స్మూత్గా బాగా కలుపుకోవచ్చండి. నీట్గా ఉండకొచ్చేదాకా కొన్ని వాటర్ కావాలంటే వేసుకోండి, లేదంటే ఇంకా అవే సరిపోతాయంటే వేసుకోవలేదు. చపాతీ పిండిలా కలుపుకొని చూడండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా వచ్చిందో. ఇంకా మన కర్రీస్ కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా దంచిన మసాలా అయితే రెండిట్లలో వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ రెండు అయిపోతాయండి. త్వరగా అయిపోతాయి కర్రీస్. కొంచెం తిక్ చిక్కుగా తిక్కగా వస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోద్ది. పలుసుగా ఉంటే టేస్ట్ ఉండదండి. నేను ఎప్పుడు చేసినా తిక్కుగానే ఉంటాయి కర్రీస్. ఇంకా దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం వేసుకొని కాసేపు మో ఆ మసాలా పట్టేంతవరకు కొంచెంసేపు మూత పెట్టి మగ్గించుకొని ఇంకా లాస్ట్లో కొత్తిమీర అయితే చల్లుకొని దింపుకోవటమేనండి. మన కర్రీలు అయితే రెండు అయిపోయినట్టే. లాస్ట్లో చూపిస్తాను ఎట్లా వచ్చినాయని. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి, ట్రై చేయండి. సరిగ్గా ఉంటాయి కర్రీస్. ఇంకా మన కర్రీ అయితే ఇంకా దింపేసాను, కలుపుకొనేసి ఇంకా దింపుకోవటమేనండి. స్టవ్ కూడా ఆన్ ఆపేసాను. లాస్ట్లో కొత్తిమీర చెప్పాను కదండి, లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలని. ఇంకా బాగా కలుపుకొనేసి ఇంకా దించుకొని ఇంకా గిన్నెలో అయితే తీసేసుకుందామండి. అదిగోండి చూడండి, సేమ్ గోంగూర పచ్చడి మాదిరిగా వచ్చింది కదా, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇంకా పొటాటో కర్రీ కూడా అయిపోయింది. ఇంకా కర్రీ కూడా గిన్నెలో బాక్స్లో వేసేసుకుందాం మనం.
ఇంకా తీసుకొని ఇంకా పక్కన పెట్టేసుకొని మన కర్రీలు అయితే రెడీ అయిపోతాయండి. ఇంకా జొన్న రొట్టి చేసేస్తే మా పిల్లలకి వేసిస్తే ఇంకా వాళ్ళు రెడీ అయ్యారు. ఇంకా రెడీ అయ్యి తినేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారండి. అంతేనండి ఈ వీడియో. ఇంత సి మీకు సింపుల్గా అనిపిస్తుంది, నాకు కష్టం అనిపిస్తుంది. జొన్న రొట్టెకి వచ్చేసిన ఇది పెద్ద ప్రాసెస్ ఇది. ఇంకా జొన్న రొట్టెకి కావాల్సినవన్నీ తీసుకొచ్చానండి. ఓ పక్క స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలండి, అప్పుడు మనం చేసేవి టక్కన వేసేసుకోవచ్చు. ఒక బౌల్లో వాటరు, ఒక క్లాత్ తీసుకోవాలండి, ఎందుకంటే ఇది దీనికి ఆయిల్ వేయము, జొన్న రొట్టెకి ఆయిల్ వేయకూడదు. ఇంకా ఓన్లీ వాటర్ తోటే కాలవాలి. ఇంకా బాగా కొంచెం చేత్తోనే ఇట్లా బాగా నలుపుకొని ఇంకా మనం ముద్ద చేసుకొని పెట్టుకొని చేయాలండి చపాతీ. కొంచెం ఎక్కువే పడుతుంది పొడిపిండి, ఎందుకంటే అది అతుక్కుంటుంది జొన్న రొట్టె. మనం స్లోగా రుద్దాలండి, ఎక్కువ ప్రెస్ చేసి రుద్దకూడదు, లైట్గా రుద్దుకుంటూ రావాలి, లేకుంటే అతుక్కొని ఇరిగిపోతుంది. జొన్న రొట్టె స్మూత్గా ఉంటుంది కాబట్టి. అప్పటికి నేను చిన్నగా రుద్దినా అంటుకుంటుంది. ఇంకా అట్లా పల్సగా, ఎంత పలసగా అంటే కొంచెం అంత మందము కదా అంత పలసన కదా, అట్లా అయితే రుద్దుకోవాలి. ఇంకా మన పెనమైతే కా బాగా వేడెక్కింది, ఇంకా తీసి దాని మీద వేసేసుకుందాం. వేసుకునేసి ఇంకా వాటర్ వాటర్ తోటి అద్దుకోవాలండి. ఎక్కువ సేపు ఉండకూడదు, ఇరవై నిమిషాలకి వేయంగానే పై దీని మీద చేసి ఇట్లా వాటర్తో తడిపి ఉల్టా చేసి మళ్ళీ దానిపైన వాటర్తో తడపాలండి. అప్పుడు బాగా కాలుతాయి. ఎక్కువ కాలకపోయినా కడుపు నొప్పి వస్తుందండి. బాగా కాల్చుకోవాలి జొన్న పిండిది. చపాతీ అయితే ఫాస్ట్గా కాలుద్ది, జొన్న పిండి కొంచెం లేటు పడుతుంది కాలేదానికి. ఇంకా బాగా నీట్గా తీసుకొని తీసుకొని తిప్పుకుంటా కలుసుకుంటూ ఉండాలండి, బాగా అది బాగా క్రిస్పీగా వచ్చేదాకా. చూడండి ఎంత బాగా కాలిందో. ఇంకా కొంచెం కొంచెం కాలితే మన జొన్న రొట్టె అయితే రెడీ అయిపోద్ది. ముందు తీసేటప్పుడు వేడిగా ఉంటుందండి, ఇంకా కాసేపు ఒక ప్లేట్లో పెట్టేస్తే అది మెత్తగా చపాతీలాగా అయిపోతుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు చూడు గట్టిగా ఉంది కదా, అందుకనేసి మనం చపాతీ హాట్ బాక్స్లో అయితే పెట్టుకోవాలి. ఇంకా హాట్ బాక్స్లో పెట్టకపోయినా పక్కన పెట్టినా కానీ అది పిండి వేడిగానే కొంచెం స్మూత్గానే ఉంటాయండి. చేసేటప్పుడు మాత్రం కొంచెం డ్రై అయినట్టుగా ఉంటాయి. ఇంకా రెండో చపాతీ కూడా వేసేసాను, జొన్న రొట్టె కూడా. ఇంకా అది కూడా సేమ్ అదే ప్రాసెస్లో వాటర్ తడుపుకుంటా తిప్పుకుంటా కాల్చుకోవాలి బాగా.
ఇంకా జొన్న రొట్టెలు అన్నీ చేసేసుకోవాలా ఒకదాని మీద ఒకటి అన్నీ. ఇంక ఇట్నే ఇదే ప్రాసెస్ తోటి జొన్న రొట్టెలు చేసేసుకుంటే మనకి స్మూత్గా టేస్టీ జొన్న రొట్టెలు అయితే రెడీ అవుతాయి. బలం కూడా ఉంటుందండి. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంజే డైలీ బ్లాగ్స్ ఫాలో అవ్వండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.